మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. పారిజాతం చెట్టు గురించి ఈ రహస్యాలు తెలిస్తే ఎవరైనా ఆశ్చర్యపోక తప్పదు. పారిజాతం చెట్టుకు మోకాల నొప్పులను సైతం తగ్గించే శక్తి ఉంది. ఈరోజు పారిజాతం చెట్టు ఆధ్యాత్మిక పరంగా మరియు ఆరోగ్యపరంగా ఔషధంగా మనకు చేసే మేలు గురించి పూర్తిగా తెలుసుకుందాం. అదేవిధంగా పారిజాతం చెట్టు మన ఇంట్లో పెంచుకోవచ్చో లేదో కూడా తెలుసుకుందాం. పారిజాతం మొక్కను పగడమల్లె లేదా కపిలనాగదుస్తు అని కూడా తెలుగులో పిలుస్తారు. పారిజాతం చెట్టు ఓలియేసి కుటుంబానికి చెందినది. దీని వృక్షశాస్త్రీయ నామం nyctanthes arbortristis అంటారు. పారిజాత వృక్షాన్ని ఇంగ్లీష్లో నైట్ జాస్మిన్ అని పిలుస్తారు. పారిజాతం ఒక మంచి సువాసన గల తెల్ల పువ్వుల చెట్టు. ఇది అక్టోబర్, నవంబర్, డిసెంబర్ మాసాలలో విరివిగా పుష్పిస్తుంది. ఈ పువ్వులు రాత్రి యందు వికసించి ఉదయానికల్లా రాలిపోయి చెట్టు కింద తెల్లని చాప పరిచినట్లు కనిపిస్తుంది. వీటి పువ్వులు తెల్లగా ఉండి ఎర్రని కాడను కలిగి ఉంటాయి. పారిజాతం చెట్టు ఒక వరాన్ని పొందింది. అది ఏంటంటే ఆ చెట్టు ఇస్తే తప్ప పుష్పాలను ఎవరూ కొయ్యకూడదు. అందుకే పారిజాత పుష్పాలను ఎవరూ కూడా చేతితో కొయ్యరు. కేవలం భూమి మీద రాలిన పుష్పాలనే తీసుకొని దైవారాధనకు వినియోగిస్తారు. అలా అని ఇవి నేలను తాకకుండా చాప లేక ఏదైనా వస్త్రం లేక పట్టా కప్పటం చేయకూడదు. ఈ పువ్వులు నేలను తాకాకే దైవారాధన చెయ్యాలి. అదేవిధంగా ఈ చెట్టును పూల కోసం దులపటం చేయకూడదు. ఇలా ఈ చెట్టును పూలను కోయటం లేదా దులపటం చేస్తే మహాపాపంగా శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ చెట్టు కింద పేడతో అలికి ఉంచాలి. దానిపై రాలిన పూలను సేకరించి దైవారాధనకు వినియోగించాలి. అదేవిధంగా ఈ పుష్పాలను మీరే స్వయంగా చెట్టు దగ్గరకు వెళ్ళి పుష్పాలను సేకరించుకొని పూజ చెయ్యాలి. అంతేకాని ఎవరైనా తీసుకువచ్చి ఇస్తే ఆ పుణ్యమంతా వారికే పోతుంది. నందితిమ్మన కవి వ్రాసిన పారిజాతాపహరణంలో నారదుడు పారిజాత పుష్పాన్ని శ్రీకృష్ణుల వారికి ఇచ్చి మీకు ఇష్టమైన భార్యకు ఇవ్వమనగా అక్కడే ఉన్న రుక్మిణీదేవికి ఇస్తాడు. అది తెలుసుకున్న సత్యభామ ఆగ్రహించటం, నాకు ఆ పువ్వులు కాదు చెట్టే కావాలనటం, ఆ విధంగా రకరకాల మలుపులు తిరిగి చివరకు ఇంద్రాది దేవతలతో యుద్ధం జరిగి పారిజాత వృక్షం తీసుకువచ్చి సత్యభామ ఉద్యానవనంలో నాటటం, ఇదంతా పారిజాతాపహరణం పురాణ కథ ఉంది. ఇలా శ్రీకృష్ణ పరమాత్మ స్వర్గలోకం నుండి తెచ్చిన పారిజాత వృక్షం ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో బారాబంకీ జిల్లాలోని కింటూర్ గ్రామంలో ఉంది. అక్కడ ఉన్న ఈ పారిజాత వృక్షాన్ని శాస్త్రజ్ఞులు పరిశోధన చేసి ప్రపంచంలోకెల్లా విలక్షణమైన వృక్షంగా వారు అభివర్ణించారు. ప్రపంచంలో ఏ ఇతర చెట్టుకు లేని ప్రత్యేకత ఈ వృక్షం సొంతం. ఈ వృక్షం వయస్సు వెయ్యి నుండి ఐదు వేల సంవత్సరాలుగా చెప్పినప్పటికీ దీని వయస్సు ఖచ్చితంగా ఎవరికీ తెలియదు. ఈ వృక్షం ఎత్తు నలభై ఐదు అడుగులుగాను, ఈ వృక్షకాండం చుట్టుకొలత యాభై అడుగులుగాను చెప్పటం జరిగింది. ప్రస్తుతం ఈ వృక్షం మనుగడ గురించి నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పారిజాతం చెట్టు ఎవరింట్లో అయితే ఉంటుందో ఆ ఇంట్లో సిరుల వర్షం కురుస్తుందని పురాణ వచనం. ఈ చెట్టు ఇంట్లో ఉంటే ఆ చెట్టు నుండి వచ్చే సువాసన మనం పీల్చటం వల్ల సకల వ్యాధులు పోతాయి, మానసిక ప్రశాంతతను కలిగిస్తుంది, కొన్ని రకాల వ్యాధుల్ని ఇంట్లోకి రాకుండా చేస్తుంది. ఈ చెట్టు ఉన్న ఇంట్లో ఈ పుష్పాలు ఎలా ఉదయానికల్లా రాలతాయో అలా ఆ ఇంట్లో సిరుల వర్షం కురుస్తుందని పెద్దలు చెప్తారు. పారిజాత వృక్షాన్ని పూర్వం నుండి భారతీయ సాంప్రదాయ వైద్యంలో మరియు ఆయుర్వేదంలో అనేక రోగాలకు ఔషధంగా వాడుతున్నారు. పారిజాతం చెట్టు anti bacterial, anti fungal, anti inflammatory, anti oxidant ధర్మాలను ప్రదర్శిస్తుంది. పారిజాతం ఆకుల్లో ఫ్లావనాయిడ్స్ ఉంటాయి. ఇవి నొప్పిని తగ్గిస్తాయి. మోకాల నొప్పులు తగ్గటానికి, జాయింట్ పెయిన్స్ తగ్గటానికి వీటి ఆకులను ఔషధంగా వాడతారు. ఆరు ఆకులు తీసుకొని గ్లాస్ నీటిలో వేసి సగం నీరు మరిగే వరకు ఉంచి చల్లారాక తేనె కలిపి పరగడుపున తాగాలి. ఇలా మూడు నెలలు తాగితే మోకాల నొప్పులు, జాయింట్ పెయిన్స్ తగ్గుతాయి. మొలలను తగ్గించే శక్తి పారిజాత పుష్పాలకు ఉంటుంది. రెండు గ్రాముల పుష్పాలను ముప్పై ఎంఎల్ నీటిలో రాత్రంతా నాననిచ్చి ఆ పుష్పాలను నీటిలో పిసికి వడపోసుకొని దానికి తేనె కలిపి ఉదయం పరగడుపున తాగాలి. ఇలా ఏడు రోజులు తాగితే మొలల సమస్య శాశ్వతంగా పోతుంది. లేదా ఫైవ్ ఎంఎల్ రసాన్ని పరగడుపున వారం రోజులు తీసుకుంటే మొలల సమస్య పోతుంది. ఇలా తీసుకుంటే జీర్ణ వ్యవస్థ కూడా పటిష్టమవుతుంది. నిఫా వైరస్కి పారిజాతం మొక్క ఆకులు ఔషధంగా ఉపయోగపడతాయని పరిశోధనలు చెప్తున్నాయి. దీని ఆకులు ఆరు లేదా ఏడు తీసుకొని రెండు వందల ఎంఎల్ నీటిలో వేసి వంద ఎంఎల్ మిగిలే వరకు మరిగించి చల్లారాక దీనికి మిరియాల పొడి మరియు మూడు చుక్కల నిమ్మరసం కలిపి రోజులో మూడు సార్లు తాగాలి. ఇది నిఫా వైరస్కి విరుగుడుగా పనిచేస్తుంది మరియు రాకుండా ముందు జాగ్రత్తగా కూడా దీన్ని తాగవచ్చు. బట్టతలపై వెంట్రుకలను రప్పించే శక్తి వీటి విత్తనాలకు ఉంది. వీటి విత్తనాలను దంచి ఈ గంధాన్ని బట్టతలపై మసాజ్లా చేస్తుంటే జుట్టు వస్తుంది. ఇలా చేస్తుంటే జుట్టు రాలిపోవటం సమస్య కూడా పోతుంది. తుంటి నొప్పి ఇబ్బంది పెడుతుంటే మూడు లేదా నాలుగు ఆకులు తీసుకొని గ్లాస్ నీటిలో వేసి ఐదు నిమిషాలు మరిగించి గోరువెచ్చగా ఉండగా తాగాలి. మలేరియా జ్వరం తగ్గటానికి ఐదు ఆకులను సేకరించి శుభ్రంగా కడిగి దంచి రసం తీయాలి. ఈ రసానికి కొద్దిగా అల్లం రసం మరియు తేనె కలిపి ఉదయం సాయంత్రం తీసుకుంటుంటే మలేరియా జ్వరం తగ్గిపోతుంది. కొంతమందికి తరచూ జ్వరం ఇబ్బంది పెడుతుంది. అలాంటి వారు ఐదు ఎంఎల్ రసంలో రెండు ఎంఎల్ అల్లం రసం, స్పూన్ తేనె కలిపి ఉదయం లేవగానే తాగుతుండాలి. ఇలా చేస్తుంటే తరచూ జ్వరం రావటం సమస్య పోతుంది. చికున్ గున్యా తరువాత జాయింట్ పెయిన్స్, ఒళ్ళు నొప్పులు వస్తాయి. దానికి ఐదు ఆకులను గ్లాస్ నీటిలో వేసి ఐదు నిమిషాలు మరిగించి ఉదయం పరగడుపున తాగాలి. ఇలా పది రోజులు తాగితే చికెన్ గున్యా తర్వాత వచ్చే జాయింట్ పెయిన్స్ మరియు ఒళ్ళు నొప్పులు తగ్గుతాయి. దగ్గు తగ్గటానికి ఐదు ఎంఎల్ ఆకుల రసంలో స్పూన్ తేనె కలిపి రోజులో మూడు సార్లు తీసుకుంటే దగ్గు వెంటనే తగ్గిపోతుంది. తామర దురద ఇబ్బంది పెడుతుంటే పారిజాత చెట్టు ఆకులను నూరి ఈ పేస్ట్ను చర్మంపై పైపూతగా రాస్తే తామర దురద తగ్గిపోతాయి. మన పూర్వీకులు పాముకాటు విషం విరుగుడికి పారిజాతం చెట్టు ఆకుల రసాన్ని ఔషధంగా వాడేవారు. అందరూ ఒక్క విషయం తెలుసుకోవాలి, పారిజాతం చెట్టును ఔషధంగా మోతాదులో మాత్రమే వాడాలి, అధికంగా తీసుకోకూడదు. వీటి ఆకులను డైరెక్ట్గా నమలటం చేయకూడదు. డికాషన్లా మరియు రసం మాత్రమే మోతాదుగా వాడాలి. మీకు తెలియకపోతే నిపుణుల సమక్షంలో చేయాలి. గర్భిణీ స్త్రీలు, పాలిచ్చే తల్లులు ఈ చెట్టును ఏ విధంగా అయినా ఉపయోగించకూడదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.